హలో అందరికీ, నేను మీ Sahitya. Welcome back to my channel Sahi vlogs. మేమైతే ఇండియా రాగానే arunachalam వెళ్ళాలి అని అయితే ప్లాన్ చేసుకున్నాము. సో ఫ్యామిలీ మొత్తం వెళ్ళామన్నమాట. మా arunachalam ట్రిప్ ఎలా అయింది, నా ఎక్స్పీరియన్స్ ఏంటో మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో arunachalam అయితే వెళ్ళాలి అనుకుంటున్నాము, కానీ ఈసారి ఎలాగైనా సరే అస్సలు మిస్ చేయకుండా మనం arunachalam వెళ్ళాలి అని అయితే మా ఫ్యామిలీ మొత్తం ఫిక్స్ అయ్యి arunachalamకి అయితే వచ్చేసాము. ఫస్ట్ మేము తిరుపతి వచ్చి తిరుపతి నుంచి arunachalamకి ట్రైన్ ఉంటుంది కదా, ఆ ట్రైన్ అయితే ఎక్కేసి అప్పుడు arunachalamకి అయితే వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా arunachalam రైల్వే స్టేషన్ అన్నమాట. మేమైతే గుడికి అయితే వచ్చేసామండి. గుడి లోపలికి మనం వెళ్ళాలి అనుకుంటే 4 గోపురాల నుంచి ఎలాగైనా సరే వెళ్ళొచ్చు. కానీ ఫస్ట్ రోజు మనం మెయిన్ గోపురం నుంచి వెళ్ళాలి అనుకుంటాం కాబట్టి ఫస్ట్ రోజు మెయిన్ గోపురం నుంచి వెళ్ళడానికి ట్రై చేయండి. అలానే మనకి మెయిన్ గోపురంలో కొబ్బరికాయలు ఇలా ఒత్తులు అన్నీ అయితే ఉంటాయి. మనకి కావాల్సినవన్నీ అయితే కొనుక్కోవచ్చు. ఇక్కడ మీరు చూస్తే దీపాలు వెలుగుతూనే ఉన్నాయి, కానీ ఆవిడ మాత్రం ఒక పక్కకైతే తోసేస్తుంది, తర్వాత పెట్టుకునే వాళ్ళకి ప్లేస్ ఉండాలని చెప్పి. అలానే ఇక్కడ మా వారు కొబ్బరికాయ కొట్టారు అంతే, చేతిలో చేతిలో ఉండగానే అయితే తీసేసుకున్నారు కొబ్బరికాయని. అలా కూడా ఉంటుంది మాట. ఇదే మెయిన్ గోపురం అండి. మనం ఇక్కడి నుంచే లోపలికి వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శనం చేసుకోవాలి. మన లైఫ్లో ఒక్కసారైనా సరే arunachalam వచ్చి ఖచ్చితంగా ఈ శివయ్యని అయితే దర్శనం చేసుకోవాలండి. arunachalam అంటే అసలు మీనింగ్ ఎర్రని కొండ అని అయితే వస్తుంది. ఈ arunachalam పంచభూతలింగ క్షేత్రాల్లో ఒకటి మాట. మనం లోపలికి దర్శనానికి వెళ్ళేటప్పుడు అక్కడ చెట్టు దగ్గర చూసారు కదా, ఈ సర్కిల్ ఉంది. ఈ సర్కిల్ దగ్గర నుంచొని చూస్తే మనకి ఈ గుడి దగ్గర ఉన్న 9 గోపురాలు అయితే కనిపిస్తాయి. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఇది అస్సలు మిస్ అవ్వద్దు. మేము ఇక్కడికి వచ్చినప్పుడు 3 సార్లు దర్శనం చేసుకోవాలని అయితే అనుకున్నాము. సో అలా 3 సార్లు దర్శనానికి మేము ఆల్రెడీ మార్నింగ్ వెళ్ళాము, దర్శనం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ వెళ్తున్నాం అన్నమాట. సో మార్నింగ్ దర్శనం అయిపోయిన వెంటనే రూమ్కి వెళ్ళిపోయి కొంచెం రిలాక్స్ అయ్యి దాని తర్వాత మళ్ళీ ఈవినింగ్ వచ్చేసాము దర్శనానికి. మీకు నేను చెప్పాను కదా 4 గోపురాలు ఉంటాయి, 4 గోపురాల నుంచి మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు అని చెప్పి. ఇది రెండో గోపురం మాట. చూడండి ఎంత బాగా లైటింగ్ అది సెట్ చేశారో, చాలా బాగుంది. కానీ ప్రతి గోపురం మాత్రం చాలా పెద్దగా ఉంది, అలా చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది. చెప్పాలి అంటే మార్నింగ్ కంటే నైట్ చాలా అంటే చాలా బాగుంది గుడి మాత్రం. ఎవరైనా సరే arunachalam వెళ్తే కనుక ఖచ్చితంగా నైట్ టైం మాత్రం దర్శనం చేసుకోవడానికి ట్రై చేయండి ఒకరోజు. మనం ఏ గోపురం దగ్గర నుంచి వెళ్ళాలి అనుకున్నా ఆ గోపురం దగ్గర అయితే మనకి పూలు కొబ్బరికాయలు అయితే దొరికేస్తాయండి. కానీ మనం మెయిన్ గోపురానికి వెళ్తే మాత్రం ఒక వీధి మొత్తం కొబ్బరికాయలు పువ్వులు ఇవే అమ్ముతూ ఉంటారు అన్నమాట. అలానే అక్కడ హోటల్స్ అవి కూడా ఉంటాయి, అవి కూడా నేను మీకు చెప్తాను. ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్ళిపోదాం రండి. మేమున్నప్పుడు స్వామిలు చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు అప్పుడు. అలానే ఖాళీ కూడా లేదు మాట. అంటే ఈ గుడి దగ్గర ఏదైనా స్పెషల్స్ ఉంటాయి కదా, అంటే ఏకాదశి కానీ పౌర్ణమి కానీ ఇలా ఏమైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు మాత్రం గుడి అస్సలు అంటే అస్సలు ఖాళీ ఉండదు. చూడండి లోపల గుడి ఎంత బాగుందో. ఒక్కసారి మనం గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మనం చాలా బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మనకి శివయ్య నామాలు 89 నామాలు అయితే ఉంటాయండి. ఆ 89 నామాలు గుడి లోపలికి ఎంటర్ అయిన తరువాత దర్శనం అయ్యేంత వరకు ఆ నామాల్ని మనం అలా స్మరించుకుంటూ ఉంటే మనకి చాలా మంచి జరుగుతుంది. అలానే గుడిలోనే కాకుండా చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు గిరి ప్రదక్షిణ కూడా చేస్తూ ఉంటారు కదా. సో ఆ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు కూడా ఆ 89 నామాలు కనుక శివయ్య నామాలు మనం అలా స్మరిస్తూ ఉంటే చాలా మంచి జరుగుతుంది అన్నమాట. అలానే మనం చేసినంతసేపు మన ఫోకస్ మొత్తం శివుడి మీదే ఉంటుంది. సో వేరే వాటి మీదకి దేని మీదకి ధ్యాస అది వెళ్లకుండా ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి నందీశ్వరుడు ఎంత పెద్దగా ఉన్నాడో. ఈ నందీశ్వరుడు నిజంగా చూస్తే మాత్రం అలా చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది. అంత పెద్దగా ఉంటాడు నందీశ్వరుడు అయితేని. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ నందీశ్వరుని దర్శనం చేసుకోండి. ఒకసారి మనం లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనానికి మనకి రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఒకటి ఫ్రీ దర్శనం ఆప్షన్ ఉంటుంది, అలానే ఇంకొకటి వచ్చేసి 50 రూపాయల దర్శనం అయితే ఉంటుంది. సో మేమైతే 50 రూపాయల దర్శనానికే వెళ్ళాము. వెళ్ళిన 3 సార్లు కూడా 50 రూపాయలకే వెళ్ళాము. ఎందుకంటే అక్కడ దర్శనం మనకి బేగా అయిపోతుంది, అలానే మనం ఇంకా ఏమైనా చూడాలి అనుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది కాబట్టి సో మేము 50 రూపాయలకే వెళ్ళిపోయాము. మీకు ఒకవేళ ఫ్రీ దర్శనం కావాలి అనుకుంటే మీరు ఫ్రీ దర్శనానికి కూడా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కాకపోతే కొంచెం ఎక్కువ టైం పడుతుంది అన్నమాట. ఇక్కడ చూసారు కదా 50 రూపాయలు బోర్డు అయితే కనిపిస్తుంది. సో అక్కడ మనం టికెట్ తీసేసుకుంటే హ్యాపీగా లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. ఒక్కొక్కరికి 50 రూపాయలు అయితే ఉంటుందండి. కానీ లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. అదేంటి అంటే అసలు మీరు ఏ లైన్లోకి వెళ్తున్నారు అనేది అయితే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ టైం మేము దర్శనానికి వెళ్ళినప్పుడు అయితే మాకు అంత తెలియలేదు, కానీ సెకండ్ టైం మేము దర్శనానికి వెళ్ళినప్పుడు మాకైతే ఒక ఐడియా వచ్చేసింది. సో మనం వెళ్ళే లైన్ బట్టి మనం దేవుణ్ణి అయితే అంత దగ్గరగా చూడొచ్చు అన్నమాట. ఇంత దూరం ఆ శివయ్య కోసం వచ్చాము అంటే మనం హ్యాపీగా కన్నుల నిండా ఆ శివయ్యని అయితే చూసేసుకోవాలి. సో అందుకనే దగ్గరగా ఉండే లైన్కే వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈ హోటల్ అయితే మనం గోపురం దగ్గరకు వచ్చాం కదా, దానికి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ అయితే ఉంటుంది, అంటే చెప్పుల స్టాండ్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. సో ఇక్కడ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. కానీ బిల్లు మాత్రం వాచిపోతుంది అన్నమాట. సో ఎక్కువ ఫ్యామిలీతో వెళ్ళారు అంటే కనుక ఒకసారి ఆలోచించుకోండి. కానీ హ్యాపీగా నీట్గా శుభ్రంగా తినాలి అనుకుంటే కనుక ఈ హోటల్ బెస్ట్ అని అయితే చెప్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మేము గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసామండి. కానీ మేము కాలినడకనైతే గిరి ప్రదక్షిణ చేయలేదు, మాకు అంత టైం లేదు మాట. ఎందుకంటే మేము ఆల్రెడీ తిరుపతి దర్శనానికి మాకు టికెట్స్ అయితే బుక్ అయిపోయాయి. సో ఈ రోజు మేము వెళ్ళిపోవాలి, అందుకనే చెప్పి మేము అర్జెంటుగా ఇంకా మొత్తం ఇంత దూరం వచ్చాము కాబట్టి ఒకసారి లింగాలన్నీ దర్శనం చేసేసుకోవాలి అని చెప్పి ఆటోలోనే వెళ్ళిపోయాము. సో ఇక్కడ మనకి 2 ఆప్షన్స్ కూడా ఉంటాయి. మనం చెయ్యాలి, మనకి టైం ఉంది, అలా మనం గిరి ప్రదక్షిణ చేసేలా ప్లాన్ చేసుకుంటే కనుక మనం వచ్చేసి హ్యాపీగా కాలినడకతో అయితే గిరి ప్రదక్షిణ చేసేయవచ్చు. లేదు మాకంత టైం లేదు మేము వెళ్ళిపోవాలి అంటే కనుక ఆ రోజు మీరు ఒక ఆటోనైతే మాట్లాడేసుకొని సో ఆ ఆటో అతనే మిమ్మల్ని ఈ 8 లింగాలకి అయితే శుభ్రంగా తిప్పి ప్రతి ఒక్కటి అయితే చూపిస్తారు. ఈ లింగాలతో పాటు మనకి ఇక్కడ దగ్గరలో ఉన్న అలానే ఫేమస్ అయిన గుళ్ళు కూడా చూపిస్తారండి. సో ఒకసారి మీ ఆటో అతనితో మాట్లాడుకోండి అది కూడాని. అలానే ఆటో అతను ఎంత చెప్తే అందుకే ఓకే చెప్పేయకుండా కొంచెం బేరం అయితే ఆడండి. ఒక్క ఆటోతోనే మాట్లాడేయకుండా 3-4 ఆటోలు మాట్లాడి అందులో మీకు ఏది బెస్ట్ ప్రైస్ అని అనిపిస్తే సో ఆ ఆటోని అయితే ఓకే చేసుకోండి. నేను ప్రతి లింగం ఎంట్రన్స్ మాత్రమే చూపిస్తున్నానండి, ఎందుకంటే మనకి లోపలికి క్యామ్ అలౌ చేయరు కాబట్టి. మనం దర్శించుకునే 8 లింగాల పేర్లు అగ్నిలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, యమలింగం, ఈశాన్యలింగం, ఇంద్రలింగం. ఈ 8 లింగాల్ని అయితే మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దర్శించుకుంటామండి. సో మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడే మనల్ని మోక్ష మార్గం దగ్గర కూడా తీసుకెళ్తారు. చూడండి, అస్సలు ఖాళీ లేదు, చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. కానీ arunachalam వచ్చాము అంటే కనుక ఇది అస్సలు మిస్ అవ్వకూడదు. ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది ఏంటి అంటే చాలామంది లావుగా ఉన్నవాళ్ళు, అలానే కొంచెం ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు కొంచెం మోకాళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు కూడా ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. కానీ బయటికి రావడానికి మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళు ఉంటే కనుక ఈ మోక్ష మార్గం దగ్గరికి వెళ్లకుండా ఉంటేనే మంచిదని నాకైతే అనిపించింది. ఇది ఓన్లీ నా ఫీలింగ్ మాత్రమే. చిన్నపిల్లలకి మాత్రం మోక్ష మార్గం చాలా బాగా నచ్చుతుంది, వాళ్ళకి ఒక గేమ్లా అనిపిస్తుంది మాట, మళ్ళీ మళ్ళీ వెళ్తున్నారు. మా గిరి ప్రదక్షిణ మాత్రం చాలా హ్యాపీగా ఒక గంటన్నరలో అయితే అయిపోయిందండి. మార్నింగే వెళ్ళటం వల్ల కొంచెం గుడులు ఖాళీగా ఉన్నాయి. అలానే ఇంచక్క దేవుని కూడా హ్యాపీగా తనువు తీరా చూసుకోవడానికి అయితే అయ్యింది. మీరు గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి అనుకున్నా సరే, అది కాలినడకన కానీ లేక ఆటోలో కానీ ఎలా చేయాలనుకున్నా కానీ మార్నింగే వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. మేము తీసుకున్న రూమ్స్ వచ్చేసి ఇక్కడైతే తీసుకున్నాము, శేష రెసిడెన్సీ. సో ఇక్కడ మేము డేకి 1200 అలా అయితే పడింది. ఫుడ్ అది అయితే ఏం లేదు, కానీ రూమ్స్ మాత్రం చాలా నీట్గా అయితే ఉన్నాయి. మీరు arunachalam వెళ్ళాలి అనుకుంటే కనుక 2 మంత్స్కి ముందే రూమ్స్ అయితే టెంపుల్కి దగ్గరలో ఉన్న రూమ్స్ బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి.
లేదు అంటే కనుక ఎక్కడెక్కడో రూమ్స్ దొరుకుతాయి. మేము అలానే నెక్స్ట్ మంత్ వెళ్తాము అని అనుకున్నప్పుడు ఈ మంత్ నుంచి అయితే ట్రై చేసాము, ముందు నెల నుంచి. కానీ అస్సలు ఏ రూమ్స్ ఖాళీ లేవన్నమాట. మీరు arunachalam వెళ్ళేటప్పుడు చిల్లర ఎక్కువ తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే దానం అడిగే వాళ్ళు అడుగడుగునా కనిపిస్తూ ఉంటారు. arunachalamలో ఏంటి అంటే మనం బుక్ చేసుకున్న రూమ్ దగ్గరే ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. సో అలాంటి రూమ్స్ని బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. నా ఎక్స్పీరియన్స్ కనీసం ఒక్కరికైనా హెల్ప్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.